కేంద్రంలోని మోదీ ప్రభుత్వం పెన్షన్ సవరణ బిల్లుతో పెన్షనర్లకు పెన్షన్ పెంచకుండా ఎగ్గొట్టాలని చూసిందని Confederation of Central Government Employees chairman Venkatrao విమర్శించారు. పెన్షనర్ల సంఘాలు జాతీయ సమన్వయ కమిటీ దేశవ్యాప్త పిలుపులో భాగంగా Forum of Civil Pensioners Association Visakha జిల్లా convener M Chandrasekhar, chairman Ramanjaneyulu, treasurer Babuji ఆధ్వర్యంలో పెన్షనర్లకు నష్టం చేకూర్చే పెన్షన్ సవరణ బిల్లును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద మానవహారం నిర్వహించారు. కార్యక్రమంలో వెంకటరెడ్డి మాట్లాడుతూ కేంద్రంలోని మోదీ బీజేపీ ప్రభుత్వం పెన్షనర్లకు పెన్షన్ పెంచకుండా ఎగ్గొట్టాలని చూసిందన్నారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక చట్టంలో భాగంగా పెన్షన్ చట్టానికి సవరణలు చేసిందని, ఇది పెన్షనర్లను కొత్త పాత అని విభజిస్తుందని తెలిపారు. నూతన పెన్షన్ సవరణ బిల్లు ప్రస్తుత పెన్షనర్లకు నష్టం కలిగిస్తుందని హెచ్చరించారు. పెన్షన్ రూల్కి ఏ మార్పులైనా ఎప్పటి నుంచైనా అమలు చేసే విశేష అధికారం ప్రభుత్వానికి దఖలు పరుస్తుందని, ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫోర్టీన్కి వ్యతిరేకమని స్పష్టం చేశారు. సవరణకు వ్యతిరేకంగా పెన్షనర్లు, కార్మికులు ఉద్యమించాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఫోరం చైర్మన్ కె రామాంజనేయులు మాట్లాడుతూ నూతన పెన్షన్ చట్టం చెల్లుబాటుకి వ్యతిరేకంగా Forum of Civil Pensioners Association సుప్రీంకోర్టులో కేసు వేస్తామని వెల్లడించారు. లీగల్ చర్యలతో పాటు వివిధ రూపాల్లో పెన్షనర్ల నిరసనలు తెలియజేయాలని పిలుపు మేరకు మొదటి చర్యగా మానవహారం విజయవంతంగా నిర్వహించి నిరసన తెలిపామన్నారు. పెన్షనర్లను పాత కొత్త అని విభజించకుండా, పెన్షనర్ల మధ్య వివక్ష చూపించకుండా పెన్షన్ను కాపాడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎనిమిదో వేతన సంఘం చైర్మన్ను వెంటనే నియమించి టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ను ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సివిల్ పెన్షనర్ల అసోసియేషన్లు, కేంద్రీయ విద్యాలయాలు మొదలైన పెన్షనర్ల సంఘాల నుండి అధిక సంఖ్యలో పెన్షనర్లు పాల్గొన్నారు.